హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో చూస్తున్నారు కదండి, పెళ్లి వీడియోతో, మా గోదావరిలో పెళ్లి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. దీంట్లో సందడి, పెళ్ళింట్లో సందడి ఎలా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా చిన్న పెద్ద తేడా లేకుండా ఇక్కడ అందరూ డాన్స్లు అయితే చేస్తున్నారండి. హల్దీ ఫంక్షన్లో చాలా బాగా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఇది 3 డేస్ ఫంక్షన్ కింద జరుపుకుంటున్నారండి. ఏంటంటే ఫస్ట్ రోజు పెళ్లి కూతురిని చేయటం, తర్వాత రోజు హల్దీ ఫంక్షన్, తర్వాత ఇంకా పెళ్ళి. అంటే పెళ్ళి అంటే తెలిసిందే కదండి, అందరూ వస్తారు, చుట్టాలందరూ వస్తారు, చాలా అంటే సరదాగా ఉంటుంది కదండి. ఇంకా ఫస్ట్ రోజు పెళ్లి కూతురిని చేయటం అయిపోయింది. ఇక రెండో రోజు హల్దీ ఫంక్షన్లో ఇలా డాన్స్లు అయితే చేశారండి. పెద్దవాళ్ళ కాడి నుంచి పిల్లల దాకా చక్కగా చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. నేనైతే మిస్ అయ్యానండి ఈ హల్దీ ఫంక్షన్కి వెళ్ళడం. సో నేనైతే వెళ్ళలేదు. ఇక ఊళ్ళో ఉన్న వాళ్ళే ఇలా డాన్స్లు ఏది చేస్తూ ఇంకా చెప్పక్కర్లేదండి, మీ అందరికీ తెలిసిందే కదా హల్దీ ఫంక్షన్ అంటే ఒక రకమైన ఎంజాయ్మెంట్. సో ఇక్కడ అయితే ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. మరి మీ ఏరియాలో ఎలా చేస్తారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మా గోదావరిలో పెళ్ళి ఎంత సందడిగా జరిగింది ఏంటనేది మీరు కూడా ఫుల్గా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. చివరి వరకు చూసేసి మా ఫంక్షన్ ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే చూడండి, ఇక తర్వాత హల్దీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు పెళ్ళి హడావిళ్ళు ఎలా ఉన్నాయో కూడా చూస్తాం.
దీని మూత పెట్టండి. వాళ్ళు ఇప్పుడు మరి బ్యాండ్ అంటారు కదా,
ఒకసారి
అమ్మా ఇంకా వెళ్ళిందమ్మా. మీ బాప
ఒకసారి ఎలా చోటు పట్టుకుని
చిన్న పళ్ళు లేదు.
ఫ్రెండ్స్ ఇక చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఈవినింగ్ ప్రధానం అయితే జరుగుతుందండి. మార్నింగ్ మళ్ళీ కూటికంకణం, అలాగే గ్రామ అమ్మవార్లు ఉంటారు కదండి, అమ్మవార్లు గ్రామ దేవతలు. ఆ గ్రామ దేవతలకి అంటే సెకండ్ డే హల్దీ ఫంక్షన్ అయిపోయింది కదా, ఆ తర్వాత వచ్చేసి పెళ్లి రోజున గ్రామ దేవతలకి చలిమారి, అలాగే మధ్యాహ్నం కూటకంకణం. కూటకంకణం అంటే పెళ్లి కూతురికి వాళ్ళ పేరెంట్స్కి కలిపి భోజనం పెడతారు కదా, మళ్ళీ పెళ్ళి అయిన తర్వాత వరకు ఏం తినరు కదండి. అది కూటి కంకణం అంటే. ఇక కూటి కంకణం అవన్నీ అయిపోయిన తర్వాత ప్రతానానికి అయితే వచ్చారండి. ప్రతానం చేస్తున్నారు. ఈ ప్రతానంలో తాంబూల ప్రతానం బొందది వేసి మాకు మా ఆచారం ప్రకారం అయితే వాళ్ళు స్వీట్స్, ఫ్రూట్స్, అలాగే చీర, తల్లికి చీర, పెళ్లి కూతురికి పట్టు చీర ఇవన్నీ తీసుకొని వస్తారండి. పువ్వులు అవన్నీ తీసుకొని వస్తారు. అవన్నీ అయితే యాక్చువల్గా అయితే పంతులు గారు ఉంటారు. పంతులు గారు ఉండి విఘ్నేశ్వర పూజ అయితే చేయించి పూజ అయిన తర్వాత ప్రతానం బొందది ఇస్తారండి. ఇక్కడ ఏంటంటే టైం అయిపోతుంది. పెళ్ళి అయితే 6కి 6, 7కి అండి పెళ్ళి. ఇంకా ముహూర్తం అయితే పెళ్ళి ముహూర్తం 7కి, వీళ్ళు రావటం కూడా లేట్గా వచ్చారని చెప్పేసి ఇంకా హడావిడిగా ప్రతానం అయితే చేసేస్తున్నారండి. సో ఈ ప్రతానం కూడా ఇంకా పంతులతో చేయించకుండా పెద్దవాళ్ళే మామూలుగా ముత్తైదులే వాళ్ళకి తెలిసినట్టుగా చేసేసారండి ప్రతానం కూడా. ఇంకా అంటే ఎక్కువ టైం లేదు కదా అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా తేమల్చుకోవాలి చెప్పేసి ఇంకా చేసేస్తున్నారండి. మళ్ళీ పంతులు గారు వస్తే లేట్ అయిపోతుంది కదా, ఎక్కువగా అవుతుందని చెప్పేసి ఇంకా పంతులు గారు లేకుండా వీళ్ళే ప్రతానం అది చేసేస్తున్నారండి. వాళ్ళు తెచ్చిన స్వీట్స్, చీరలు అవన్నీ, పువ్వులు, ఫ్రూట్స్ అవన్నీ మంచం మీద ఇక బయట ఆరు బయట మంచం వేసి మంచం మీద అన్నీ సర్ది వాళ్ళు తాంబూలాలు అయితే ఇస్తారండి. ఆడపిల్ల వాళ్ళకి ఐదుగురికి తాంబూలాలు ఇస్తారు. ఆడపిల్ల వాళ్ళేమో మగ నలుగురికి తాంబూలాలు ఇస్తారండి. మగపిల్ల వాళ్ళకి మొత్తం 9 మందికి అయితే తాంబూలాలు ఇచ్చి ఇలా ప్రతానం ముందైతే వేస్తారండి. పెద్ద ముత్తైదు వాళ్ళందరూ కలిపి పెళ్లి కూతురికి ప్రతానం ముందైతే వేస్తారండి. ప్రతానం అంటే ఇక ఈ ప్రతానం తంతంత అయిపోయిన తర్వాత మళ్ళీ ఇడిదింట్లోకి వెళ్ళి పెళ్ళి కొడుకునికి బావమర్దులు కాళ్ళు అయ్యి కడగటం అది ఉంటుంది కదండి. ఇక ఆ తర్వాత అందుకని లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ప్రధానం అయితే పెద్దవాళ్ళు అయితే చేసేసారు. సో చూస్తున్నారు కదా, మా సైడ్ అయితే మా గోదావరి జిల్లాలో ఇలా అయితే చేస్తారండి. మరి మీ సైడ్ ఎలా చేస్తారో ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు మన ఈ నాలుగు చచ్చిపోతాయి.
ఒకసారి చూడమ్మా, అమ్మ ఎలా చూడు, కెమెరా చూడండి.
అలాగే అలాగా అలాగే కనిపించు. మీరండి మీరండి. సత్యవతి మీ అందరితో నువ్వు తీసుకో నాలుగు. ఇలాగ డబ్బులు ఇచ్చి అమ్మా అమ్మా.
ఒకసారి ఎలా చూడండి, నవ్వుతూనే రాజుగారు నవ్వాలా? ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి.
ఏ అన్ని నువ్వే పెట్టాక ఇంకే ఉన్నారు.
ఎలా చూడాలి?
నేను నువ్వే పెట్టేస్తున్నావు.
మధ్య వచ్చాడు.
పెద్ద బామ్మ అసలే.
ఎలా చూడాలి? ఎలా చూడాలి? బాబీ ఒకసారి మళ్ళీ పెట్టి కళ్ళు మూసాడేనా?
ఏ లడ్డు పెట్టు.
వెంకటేశ్వర ఎలా చూడండి.
నువ్వు ఆగు, నువ్వు పెట్టకూడదు.
ఇంకొకడు ఉంటాడుగా.
ఏ సున్నుండి పెట్టలే.
కెమెరా చూడండి కరెక్ట్గా. మీరు ఎలా చూడండి అన్న, ఎలా చూడ అన్న.
అసలు నోరిప్పట్లేదు, అసలు నోరిప్పట్లేదు. అరే కొరకలేదురా, ఏదో శాంపిల్కి పెట్టాడా నోరా?
దగ్గుచ్చేస్తుందా? కాఫ్ సిరప్ తెచ్చుకోవాలి కదా.
ఏం అసలు బొత్తిగాను.
కాఫ్ సిరప్ తెచ్చుకోలేదా?
అరటిపండు తినాలండి, కన్ఫామ్గా తినాలండి.
బెండ్రిల్లా
దగ్గు తగ్గిపోతుందండి, పర్వాలేదు.
ఒకసారి ఎలా చూడరా, ఎలా చూడండి, ఎలా చూడండి
పువ్వు తెచ్చుకున్నారు, అటువంటి ఎత్తు తినరా? ఇలాను ఏ పువ్వు తెచ్చుకున్నారు కదా, అటువంటి ఎడితే తినరా?
ఒకసారి అన్న.
అలాగే భయపడిపోతున్నాడు.
ఏం మాలొచ్చిందే
అయ్యి బాబోయ్, అసలు అలా చూస్తున్నాడండి.
నీకు ఉంది తర్వాత.
తాగాలండి మరి, తాగడండి కుదరదల కదండి.
ఒకసారి పట్టుకుని ఎలా చూడండి, ఒకసారి పట్టుకుని అలా ముద్ద ఎలా చూడాలి?
అయ్య బాబాయ్ చాలా సీరియస్ ఉంది ఫ్యామిలీ.
వెంకటేశ్వర కొద్దిగా హెడ్ పైకి లేపండి, కొద్దిగా హెడ్ పైకి లేపండి. ఎలా చూడండి.
వచ్చినట్లు పాలు పంపకలేదమ్మా.
ఓకే అండి, అయిపోయింది.
అంతే.
ఒకసారి ఎలా చూడండి. ఒకసారి మీ బామ్మర్ది మళ్ళీ పెట్టండి. రాంగ్ ఒకసారి మళ్ళీ పెట్టండి.
వీడు వచ్చాడు రాంగని తెచ్చు. ఏ దువ్వాను
ఏ సాయి గోని, ఏ సాయి, ఏ సాయి,
ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి.
ఏ రాము అరుస్తున్నాడు, తీసిండ్రా బాగా.
ఏ సాయి, సాయి, ఏ సాయి.
బాబీ ఎలా చూడరా బాబీ.
అమ్మో, మీలా ఏం కాదు, చూడలేను. చూడండి ఎలా ఓపెన్ చేస్తాడో నోరు. ఆహా, అబ్బా, అంటే వాళ్ళు ఒప్పుకోరనమాట.
మాకు అటు పక్క వెళ్ళండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక అయితే ఏడుదింట్లో బామ్మర్దికి కాళ్ళు కడగడం, స్వీట్ పెట్టడం అంతా అయిపోయిందండి. ఇక ఆ తర్వాత పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు మంగళ స్నానాలు అయితే చేపించడానికి వచ్చారండి. ఇక మంగళ స్నానాలు అయిపోయిన తర్వాత పెళ్లి కూతురిని రెడీ చేసి పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని రెడీ చేసి మండపానికి అయితే తీసుకెళ్తామేనండి. ఇక మంగళ స్నానానికి ఇక్కడ మా ఊరు ఆచారం అయితే ఇలా తీసుకెళ్ళి మంగళ స్నానాలకి నీళ్ళైతే తీసుకురావడానికి వెళ్తారండి. ఈ పద్ధతిలో అయితే వెళ్తారు. ఇది వరకు అయితే చెరువుల్లోని అలా ఇప్పుడు చెరువులు అయితే లేవు కదా, కొంచెం ముందుకు వెళ్ళి ఎదర పక్కింట్లో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి నీళ్ళు అయితే తీసుకొస్తున్నారండి. ఇలా తీసుకురావడానికి కడవ ఉంటుందండి, ఉంగరాలు తేవడానికి కడవ ఉంటుంది. ఆ కడవ వచ్చేసి ఆడబడుచుకి పెడతారు. తర్వాత పెద్దవాళ్ళు అయితే బిందెలు అయితే ఎత్తుకొని నీళ్ళు అయితే తీసుకొస్తారండి కోనేరుకి అయితే వెళ్ళి. ఇంకా అంటే అలా నీళ్ళు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు భజంత్రీలు అన్నీ ఉంటాయండి. నీళ్ళు తీసుకొచ్చేసి ఇక ఇలా ఈ విధంగా మంగళ స్నానానికి పీట అయితే వేస్తారండి. కింద పీట ముగ్గేసి ముగ్గు మీద బియ్యం పోసి వడ్లు అవన్నీ పోసి దాని మీద మంగళ వాళ్ళు పీట అయితే తీసుకొస్తారండి. ఆ పీట మీద ఇద్దరిని కూర్చోబెట్టి అక్షంతలేసి మంగళ స్నానాలు అయితే పోస్తారండి. నలుగది పెట్టి రోకళ్ళతో ఒడ్డుల్లో దంచి ఇద్దరికి నలుగైతే పెట్టేసి కుంకుడుకాయలతో స్నానం అయితే చేపిస్తారండి. ఇక నీళ్ళైతే తీసుకొచ్చారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదండి. ఈ విధంగా అయితే మాకు మంగళ స్నానాలు అయితే ఇద్దరికి కలిపేస్తారు. ఇప్పుడంటే కుదిరిన వాళ్ళు ఇలా చేయించుకుంటున్నారు, కుదరకపోతే అంటే ఎవరికి వాళ్ళు సెపరేట్గా కూడా చేసేసి ఇంటి దగ్గరే రెడీ అయిపోయి వస్తున్నారు కదండి. ఇప్పుడు ఇంటి దగ్గరే కదా పెళ్ళి అని చెప్పేసి ఇంకా అన్నీ కుదురుతాయి కదా అని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకున్నారు.
ఇక్కడైతే మంగళ స్నానాలకైతే రెడీ అవుతున్నారండి. సో ఇంకా మంగళ స్నానాలు అయిన తర్వాత పెళ్ళి కూడా సందకడే కదా, అంతా హడావిడి హడావిడిగా అయిపోతుందండి. సో చూసాను ఫ్రెండ్స్, నేనైతే అక్కడక్కడ వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. అంటే మధ్యలో భజంత్రీల సౌండ్ అది డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి నేనైతే అవంతా కట్ చేసేసి ఓన్లీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఇంకోసారి తలుచుదా ఉండండి. ఇంకోసారి తలుచు. రండి పక్కండమ్మా. సార్కోళ్ళు సార్కోళ్ళండి. శోభనాలు శోభనాలు నెలకు 3 శోభనాలు, సార్కోళ్ళు ఇంట్లో నెలకు 3 శోభనాలు. ఏ ఇంకోసారి శోభనాలు శోభనాలు నెలకు 3 శోభనాలు, సార్కోళ్ళు ఇంట్లో నెలకు 3 శోభనాలు.
ఇది ఎక్కి దానిపైన పెట్టేవాళ్ళు
ఏమే ఎలాగ బుజ్జే మళ్ళీ ఇప్పాలి పీట ముడి కాదు మళ్ళీ తీయనా?
లూజ్ అయిపోయిందా?
విలేజ్లో పెళ్లి సందడి, విలేజ్లో పెళ్లి సందడి.
కట్టేవాళ్ళు ఇది. ఏ సంజయ్ బయట కట్టు సార్.
ఈ పక్కన ఇంకోటి ఏదే?
స్టెప్ వేయండి. ఉండు, ఆగా. ఏమే ఒక్క నిమిషం, ఒక స్టెప్ వేయండి, ఒక స్టెప్ వేయండి. వేయండి. అక్కడ వేయండి, ఇక్కడ కాదు. ఇక్కడ వేయండి, స్టెప్ వేయండి. స్టెప్ వేయండి.
వేయండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడైతే పెళ్లికూతురిని రెడీ చేసి మేనత్తలు అయితే డాన్సులు చేస్తూ పెళ్లికూతురిని మండపానికి అయితే తీసుకొచ్చారు. ఇక పెళ్లికొడుకు అయితే పూజ అయితే జరుగుతుంది. పంతులు గారు అని చెప్పేసి ఏమన్నారంటే అప్పుడే తీసుకురాకండి, గుళ్ళో అయితే కూర్చోబెట్టండి. ఇది గుళ్ళో అండి. అన్నట్టు మీకు ఈ ఊరు ఎక్కడైనా ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది ఈ గుడి ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే జీలకర్ర బెల్లం అయితే అయిపోయింది. నేనైతే అప్పుడు అయితే లేను, ఇంకా మేము బయటకైతే వెళ్ళాము. సో అప్పుడు ఇంకా వీడియో తీయడానికి అయితే కుదరలేదు. ముహూర్తం టైంకి అయితే నేను లేను. పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు జీలకర్ర బెల్లం పెట్టుకునే సమయానికి నేనైతే లేనండి. ఇక తర్వాత తలంబ్రాలు జీలకర్ర కడగడానికి అయితే తీసుకొచ్చారు. ఇక తెలిసిందే కదండి, మంగళసూత్ర ధారణ అయితే జరుగుతుంది. సో మా గోదావరిలో పెళ్ళైతే ఇంత హడావిడిగా, ఇంత సందడిగా, ఇంత ఎంజాయ్గా అయితే జరిగింది. మేమైతే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఇక మరి మీరు ఎలా జరుపుకుంటారు ఏంటన్నది ఫ్రెండ్స్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎంజాయ్ చేశారా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక పెళ్లి తంతంతా తెలిసిందే కదా, ఫోటోషూట్లో స్టిల్స్ అవన్నీ అప్పుడే ఇప్పించేస్తున్నాడు. ఫోటోగ్రాఫర్ కూడా అంటే మా రిలేటివ్స్ ఇంకా క్లోజ్గా ఇట్లా పెట్టు అలా పెట్టు అని చెప్పేసి తాళి కట్టినప్పుడే శిరీష ఇలా పెట్టు, శిరీష ఎట్లా పెట్టు అని చెప్పేసి స్టిల్స్ అవి అన్నీ తీయిస్తున్నాడండి. ఇక పెళ్లి కొడుకు అయితే మంగళసూత్రధారణ అయిపోయింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పాదాలు అయితే పెట్టి దండం పెట్టుకుంది. ఇక వచ్చేసి పెళ్లి కూతురు అత్తయ్య మావయ్య వాళ్ళు వచ్చి అక్షంతలు అయితే వేశారండి. ఇక తలంబ్రాలు తాళి కట్టడం అయితే అయిపోయింది. జీలకర్ర బెల్లం అయిపోయింది కదా, ఇంకా తలంబ్రాలు కూడా పోసుకుంటున్నారు. తలంబ్రాలు పోసుకున్నప్పుడు కూడా ఏంటంటే ఇవి ఉంటాయి కదండి బాల్స్ అవి కలుపుతారు కదా, అవి ఏమీ కలపకుండా ఉట్టి బియ్యం పువ్వుల రేఖలతో చక్కగా వేయించారండి పంతులు గారు. తలంబ్రాలు కూడా చాలా ఆ వేడుక కూడా చాలా బాగా జరిగింది. సో చూస్తున్నారు కదా, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు భజంత్రీలు అవన్నీ ఉంటాయి కదా, అంటే సౌండ్ పొల్యూషన్ డిస్టర్బెన్స్గా ఉంటుంది మీ అందరికీ అని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
అమ్మో ఎంత బాగున్నాడు, చాలా బాగున్నాడు.
ఈ పక్కన
గిఫ్ట్లు
చేయను మానేసాను ఇవాళ నీకోసం. పొద్దున్న అర్థం చేసావు కదా నువ్వు. నేనేం చేయలేదయ్యా.
స్టేట్ లెవెల్ ఫోటోగ్రాఫర్లో తీయాల్సి వస్తుంది ఇక్కడికి వచ్చి.
సరే ఇంకో ఎత్తున్నాను మాట్లాడు. ఎత్తున్నాను. యా.
తాళి కట్టినప్పుడు వస్తుంది కదా పిన్ని. కట్టుకోలేరు బాబు. పూసలు పెట్టించారు. మామూలు ప్లేన్ తాడికే పెట్టి గుళ్ళు పెట్టించారు.
ఎవరికి శిరీష?
అయ్యో ప్లేన్ వస్తున్నాయి. ప్లేన్ వస్తున్నాయి.
పెళ్ళోళ్ళు చదువులోకి వచ్చారు, అక్కడ అయిపోయినాయి అంట. పక్కన వాళ్ళు పెళ్ళి కూర్చున్నారు. వీళ్ళేమో లేవు లేవు ఎంతసేపు నుంచుంటాం అనుకుని వచ్చేస్తున్నారు.
ఏమండి, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం, నేను వెళ్తాను. 5 minutes.
అదే
ఒక్క నిమిషం,
అక్కడ ఉన్నారు, ఒకసారి నువ్వు వెళ్ళు.
ఒక్క నిమిషం అండి, నేను పంపిస్తాను. ఎంతమంది తీసుకోలేదు?
అలాగే అలాగే.
నేను పంపిస్తాను. అమ్మ దగ్గర
అదే అమ్మ కనిపించలేదని నేను ఇక్కడికి వచ్చాను నీ దగ్గర.
ఇక్కడే బాబా.
ఏ ఉండే, ఏ
సిరి ఎడం చేత్తో పట్టుకో, ఎడం చేత్తో పట్టుకో కడవ. ఎడం చేత్తో కడవ పట్టుకో. పిన్ని వదిలేండి, పిన్ని వదిలేండి, పిన్ని పట్టుకోండి. సిరి ఎడం చేత్తో పట్టుకో కడవ.
ఒరే ఉంగరాలు.
నువ్వు ఈ చేత్తో ఎడం చేత్తో కడవ నెట్టుకో. అలాగా. ఇంకేమైనా చూసే, ఇంకేమైనా చూసే.
రేపు పంతులు గారు వేయలేదు.
పిన్ని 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 ఇంకో పిన్ని పక్కన నువ్వు పక్కన సారీ పడు.
ముందు చెయ్యట్టి చూడమ్మా,
ఏంటి పిల్లని తెల్లదేంటి?
ఏలుగు వచ్చాయండి ఆల్రెడీ.
ముందు చెయ్యట్లు లాగేస్తున్నాడు. అదే అనేది
అవి గుచ్చుకుంటాయి, జాగ్రత్త.
అది నొక్కేసాను, నొక్కెట్టారు.
గాజులు చేస్తా బాపా. ఒకసారి ఒకసారి ఇది ఆ పక్కన ఉండి లేని లాగే దగ్గర.
ఆయన తెలివైన ఇది కూడా పక్కన ఆడేస్తున్నాడు. ఇదిగో కడవ ఇలాగా అబ్బులు కడవ.
రెండు వచ్చినాయి. ఒకటి. ఒరే ఇందాక నుంచి ఇప్పుడు ఓపెన్ చేస్తాడు.